G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మార్కాపురం పట్టణంలో దోర్నాల బస్టాండ్ సెంటర్ నందు రెడ్డి సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో యోగి వేమన జయంతిని ఘనంగా నిర్వహించారు. వేమన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. వేమన సేవలు స్మరిస్తూ ప్రభుత్వం అధికారిక జయంతి సెలవు ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుంటక సుబ్బారెడ్డి, గొట్టం శ్రీనివాసరెడ్డి, జవాజి రంగారెడ్డి, కుందూరు రమణారెడ్డి, యోగిరెడ్డి, భాస్కర్ రెడ్డి, బలరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆయన పుట్టినరోజు సందర్భంగా మన రెడ్డి సంఘం తరఫున కార్యక్రమం చేసుకుంటున్నాం.
ఆయన దాదాపు 5200 పైచిలుకు శ్లోకాలు, పద్యాలు రాశారు. ఆయన పద్యాలు భక్తిభావంతో కూడి ఉంటాయి. మళ్ళీ సంఘములో జరుగుతున్నటువంటి వాటిని గురించి విమర్శనాత్మకంగా ఉంటాయి. మరి నీతిని బోధించేటువంటి వాటిగా ఉంటాయి. ఆయన రాసినటువంటి శ్లోకాలు, పద్యాలు స్థిరమైనటువంటి, శాశ్వతమైనటువంటి, అప్పటికీ ఇప్పటికీ చరిత్రలో చెరగని ముద్ర వేసినటువంటివి యోగి వేమన గారు రచించినటువంటి పద్యాలు. ఆయన విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ అనేటువంటి మకుటముతో పద్యాలను పూరించాడు. ఆయన రాసినటువంటి పద్యాలు చాలా ఛందస్సులు కూడా చాలా అందుబాటులో ఉంటాయి. అవి అందరికీ అర్థమయ్యేటువంటి పరిభాషలో ఉంటాయి. యోగి వేమన రచించినటువంటి పద్యాలు. మచ్చుకు ఒక చిన్న పద్యము. చెప్పులోని రాయి చెవిలోని జోరీగ కంటిలోని నలుసు కాలి ముల్లు, ఇంటిలోని పోరు ఇంతింతగాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఇది నగ్న సత్యం. ఆయన చెప్పినటువంటివన్నీ సత్యాలు, నిజాలు. ఎందుకంటే చెప్పులోని రాయి చెవిలోని జోరిగా, చెప్పులో రాయి పడటానికి చిన్న తాత్పర్యము, చెప్పులో రాయి పడితే అది తీసేసుకునేదాకా అది పుచ్చుకుంటానే ఉంటది. చెవిలోని జోరీగా, ఆ చెవిలో ఈగ పడిందంటే దాన్ని తీసేసుకునేదాకా అది గోల చేస్తానే ఉంటది.
ఇంటిలోని పోరు, ఇంట్లో గొడవ మొదలైంది అనుకోండి, అది చాలా సమస్యాత్మకమైనటువంటి, అన్ని సమస్యల కంటే ఇంట్లో పోరు ఎక్కువ. కాబట్టి ఇటువంటి నగ్న సత్యాలు చాలా రాశారు. ఉప్పు కర్పూరంబునొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. అంటే యోగి వేమన గారు ఒక సంఘ సంస్కర్తగా, ఒక గొప్ప రచయితగా సమాజాన్ని మార్చడానికి, సమాజాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిగా ఆయన జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరిపించాలని, యోగి వేమన గారి జయంతిని ప్రభుత్వం అధికారికంగా జరిపిస్తూ ఆ రోజు సెలవు దినంగా ప్రకటించాలని, అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో వేమన శ్లోకాల మీద పోటీ పద్యాలు అంటే కంఠస్థ పోటీలు కానీ లేదా రచనా విధంగా కానీ విద్యార్థులలో సృజనాత్మక శక్తిని వెలికి తీయడం కోసము, వారిలో ఉన్నటువంటి శక్తిని వెలికి తీయడం కోసం, వేమన గారి గురించి తెలియడం కోసము వారి యొక్క శ్లోకాల మీద, పద్యాల మీద పోటీలు కూడా నిర్వహించాలని. ఇప్పుడు గతంలో మేము దగ్గర దగ్గర 25 సంవత్సరాల నుంచి ఈ విద్యాబోధనలో చూస్తున్నాము. రాను రాను ఇంతకు ముందు ఉన్నట్లుగా ఆ పాఠ్య పుస్తకాలలో వేమన గారి పద్యాలు చేర్చడం లేదు. క్రమంగా క్రమంగా తగ్గించుకుంటూ వస్తా ఉన్నారు. అది కాకుండా వేమన గారు రచించినటువంటి పద్యాలు ప్రజలకందరికి అందుబాటులోకి తీసుకురావడం కోసము ప్రతి తరగతిలో తెలుగులో, ప్రతి తరగతిలో తెలుగులో వేమన గారి పద్యం అంటే ఆయన పాఠం ఒకటన్నా ఉండేటట్టు, కొన్నన్నా పద్యాలు ఉండేటట్టు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఈ రెడ్డి సంక్షేమ సేవా సంఘం తరఫున మేము మనవి చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా ప్రకటించాలని, సెలవు దినంగా కూడా ప్రకటించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటా ఉన్నాం.